అందరికీ జై భీమ్. ఈరోజు బిజినేపల్లి మండలం చిన్నపీరు తాండా గ్రామంలో ఈరోజు బహుజన రాజ్యాధికార యాత్ర బహుజన్ Republican socialist party ఆధ్వర్యంలో బహుజన రాజ్యాధికార యాత్ర ఈ యొక్క చిన్నపీరు తాండాలో ప్రతి గ్రామం తిరగడం జరిగింది. మరి ఇక్కడ వచ్చి చూసినట్లయితే ఇక్కడ ST schedule tribals మరి ఊరికి దూరంగా బతికినటువంటి లంబాడీస్ ఇక్కడ ఉన్నారు. మరి వీళ్లకు ఉండనికే స్థావరము, కనీసం ఉండనికే ఇల్లు లేని పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక్కడ విచ్చేసి లైట్లు కూడా ఇక్కడ లేని పరిస్థితి ఉంది. ఇక్కడ ముందల చెత్త చెదారం మరి విచ్చలవిడిగా కనిపిస్తా ఉంది. ఇక్కడ పాములు అనేకంగా తిరుగుతున్నాయి. వీళ్లకు ఉండనికే పరిస్థితి బాగలేదు కాబట్టి ఈ గ్రామ పంచాయతీ ఈ సెక్రటరీ వెంటనే ఇక్కడ లైట్లు వేయించాలి. అదేవిధంగా మరి ఇక్కడ ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇళ్ళకు అర్హత ఉన్నా కూడా ఇల్లు ఇవ్వలేదు. వీళ్ళ బాధ ఏందయ్యా అంటే కనీసం ఉండనికే ఇల్లన్నా ఇవాళ ఇచ్చే పరిస్థితుల లేదు కాబట్టి మరి తక్షణమే వీళ్లకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి. మరి అదే విధంగా పెన్షన్ కూడా ఇక్కడ ఈయన వచ్చేసి చిన్నపీరు తాండా గ్రామ నివాసి, ఈయనకు వచ్చేసి కాల్ చేయి పడిపోయింది. ఈయనకు పెన్షన్ లేదు గత 4-5 సంవత్సరాల నుంచి. మరి మంచాన పడ్డాడు. మరి ఆయన పరిస్థితి ఎవరు పలకరించే నాదులు లేడు. కాబట్టి వెంటనే వెంటనే మరి ఇక్కడ పెన్షన్ కూడా మంజూరు చేయాలి. బహుజన రాజ్యాధికార యాత్రలో భాగంగా మరి రాజ్యం రావాలంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఏకం కావాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం నడుస్తా ఉంది. మరి మనం డప్పులు మోసే కాడ, డప్పులు కొట్టే కాడ, జెండాలు మోసే కాడ, దండం పెట్టే కాడ మనం ఉండకూడదు. అంబేద్కర్ చెప్పినట్లు మనం చట్టసభల్లో ఉండాలి. మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఉన్నప్పుడు మాత్రమే మన బతుకులు మారుతాయని ఈ బహుజన రాజ్యాధికార యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి SC, ST, BC, మైనార్టీలారా ఏకంగా ఉండి ఇప్పటికైనా మన రాజ్యం మనకు తెచ్చుకోవాలని మరి ఈ యొక్క ఈ బహుజన రాజ్యాధికార యొక్క పార్టీ, బహుజన రాజ్యాధికార యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇవాళ చిన్నపీరు తాండా, ఈ లట్టుపల్లి గ్రామం చిన్నపీరు తాండా గ్రామంలో ఇవాళ బహుజన రాజ్యాధికార యాత్ర కొనసాగించడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పరిస్థితులు మంచిగా లేవు కాబట్టి అధికారులు ఇక్కడ వెంటనే స్పందించి మరి ఈ ఇందిరమ్మ లేని వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా పెన్షన్ లేని వాళ్లకు పెన్షను, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షను, అదేవిధంగా అన్ని ఇక్కడ లైట్లు కానీ ఇక్కడ ఉన్న ఇంటి పక్కల వాతావరణాలు మంచిగా లేవు కాబట్టి ఇక్కడ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన చిన్నపీరు తాండా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్.